హాయ్ అండి, నమస్తే, welcome to the kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు చాలా సింపుల్గా 2 ఉల్లిపాయలతో ఇలా పచ్చడి చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకే కాకుండా ఇడ్లీ దోశలో కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ పచ్చడి చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అనేది వేడైన తర్వాత సన్నగా తరిగిన 2 పెద్ద ఉల్లిపాయలు, అందులోనే 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకుని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజ్ టమోటాని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుని బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కడిగిన కొంచెం కొత్తిమీర వేసుకుని అంతా బాగా కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు అనేది మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు అనేది మెత్తగా మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుని అంతా బాగా కలిసేలాగా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్స్ కారం వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఉప్పు కారం అనేది పట్టే వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇలా ఉల్లిపాయ అనేది చల్లారిన తర్వాత ఇప్పుడు దీనిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ చేసుకోవాలి. పచ్చడిని ఈ విధంగా బరకగా వేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ అనేది వేడైన తర్వాత ఇందులో ఒక 1 టీ స్పూన్ తాలింపు గింజలు, 2 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపంతా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చడి అనేది 3 రోజులు నిల్వ ఉంటుందండి.
మనకి చాలా టేస్టీగా ఉల్లిపాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే ఉల్లిపాయ పచ్చడి రెడీ అయింది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.